మసాలా బెండకాయ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఎల్లిపాయ, ఆయిల్ వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత దీంట్లో ఆవాలు, ఆవాలు చిటుపట అయిన తర్వాత కరివేపాకు, కరివేపాకు వేసిన తర్వాత ఎల్లిపాయలు సన్నగా పేస్ట్గా తరుక్కోవాలి. బెండకాయలను ఇలా కలుపుకోవాలి. మసాలా కోసం కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి, ఇవి అన్ని మూడింటిని కలుపుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. పసుపు, బెండకాయ జిగురు మొత్తము వెళ్ళాలి. ఇగో జిగురు. బెండకాయ ఫ్రై మంచిగా అయిన తర్వాత అప్పుడు ఉప్పు. బెండకాయలు ఇలా కలర్ చేంజ్ కాగానే సిమ్లో పెట్టేసుకొని ఉప్పు, కారం పొడి వేసేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, నువ్వుల పొడి, పల్లీల పొడి, కొబ్బరి పొడి. మసాలా బెండకాయ రెడీ. చాలా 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 బాగుంటుంది రైస్లోకి. ఒక్కసారి ట్రై చేయండి.